మిత్రులారా, మీరెప్పుడైనా ఆలోచించారా, కొన్ని విషయాలు ఎందుకు మీ ముందు మాత్రమే వస్తాయి? లక్షలాది మందిలో మీరు మాత్రమే ఈ వీడియో వరకు ఎందుకు చేరుకున్నారు? దీన్ని సంభవం అని భావించకండి, ఎందుకంటే ఇది సంభవం కాదు. ఇదొక పిలుపు, ఒక దైవిక సందేశం, విశ్వం మీకు స్వయంగా పంపినది. మీరిక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని ధృవీకరణ. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని చూడగలిగేది విశ్వం పిలిచినవాడే. మిగతావారు ఈ వీడియో వరకు చేర్చలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధం కాలేదు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మ మేలుకొంటోంది. మీ జీవితంలో ఇప్పుడు కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. మీ పేరు పిలవలేదు, కానీ మీ ఆత్మను పిలిచారు. ఈ వీడియోను క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య తలుపు తెరిచిపోయింది. ఇప్పట్నుంచి సంగతులు మారతాయి, సంఘటనలు వేగవంతమవుతాయి. మరి ఆగిపోయిన అన్నీ ఇప్పుడు ప్రవాహంలా ఉబ్బులుకొంటాయి, ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీ సహాయానికి స్వయం చలనం చేసింది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి ఉంది. మీరు స్వయంగా కూడా పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం వచ్చేసింది. విశ్వం మీకు చెబుతోంది, మీ ఆత్మ చాలా బాధలు అనుభవించింది, కానీ ఇప్పుడు మీరు సమాధానం ఇచ్చే సమయం. మీరు రాత్రుల్లో పునరావృతం చేసుకున్న ప్రశ్నలు, హృదయంలో మొలిసిన ప్రార్థనలు, ఈరోజు వాటికి సమాధానాలు మీకు దొరుకుతాయి. మీరు స్వయంపై విశ్వాసాన్ని కోల్పోయారా? వేచి ఉండటంతో అలసిపోయారా? వినండి, మిమ్మల్ని వదులుకోలేదు, మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారు. ఈరోజు ఈ సందేశం సాధారణ మాటలు చెబుతున్నది కాదు, ఇదొక ఆధ్యాత్మిక జాగృతి. మీరెందుకు ప్రత్యేకం? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. భౌతిక మాయల్లో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేకపోతున్న వారికి ఇది కనిపించదు. కానీ మీరిక్కడున్నారు అంటే మీ ఆత్మ జాగృతమైంది. మీకోసం విశ్వం మార్గాలు తెరుచుకుంటున్నాయి. సంభవాలు సంకేతాలుగా మారతాయి, సంకేతాలు నేరుగా అనుభవాలుగా మారతాయి. మీకు ఆ అదృశ్య అవకాశాలు దొరుకుతాయి. మీ ఆత్మకు పంపబడిన మనుషులు మీకు కలుస్తారు. మీ ఉద్దేశానికి మీకు తగిన పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు మీరేమి చేయాలి? ఈ సందేశాన్ని అనుభవించాలి. కేవలం వినడం కాదు, హృదయంలోకి ఆవిర్భవించాలి. కళ్ళు మూసుకొని ఒక నిమిషం మీ హృదయానికి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, విశ్వం పంపేదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ మాటలు మాత్రమే మీ జీవితంలో అద్భుతాలు ప్రారంభిస్తాయి. ఇప్పుడు సంగతులు అకస్మాత్తుగా మారతాయి. ముందు మనుషులు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు, ఇప్పుడు అదే మనుషులు మీ వైపు ఆకర్షితులవుతారు. ముందు అడ్డంకులు, ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు స్పష్టమవుతాయి. ముందు తలుపులు మూసివేయబడ్డాయి, ఇప్పుడు ప్రతి తలుపు తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంఖ్యలు కనిపిస్తాయి, నాలుగు వందల నలభై నాలుగు లాంటివి. మీరనుకుంటారు ఎవరైనా అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. మరి అది నిజమే, ఎందుకంటే మీరు ఈ సందేశాన్ని చూశారు. అంటే మీ ఆత్మ విశ్వంతో సంబంధంలో ఉంది. మీ మనసులోని ప్రశ్నలు ఇప్పుడు మెల్లగా విస్తరిస్తాయి. ప్రతి సమాధానం ఒక అనుభవంగా వస్తుంది. ప్రతి జవాబు మీకు బయట నుంచి కాకుండా లోపల నుంచి వస్తుంది. మీరు స్వయంతో కలిసిపోతే ఏ భ్రమలు, భయాలు లేదా దుఃఖాలు మీ దగ్గరికి రావు. ఎందుకంటే అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని ఎంపిక చేశారు.
కేవలం మీరు ప్రత్యేకమంటే కాదు, మీరు ఇతరుల మార్గాన్ని ప్రకాశవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే. మరి ఇదే ఆ దైవిక పిలుపు యొక్క అద్భుతం. మీరు మీ దిశ తెలియకుండా ముందుకు సాగుతున్నప్పుడు మీ ప్రతి అడుగును ఏదో అదృశ్య శక్తి మీ లక్ష్య మార్గంలోకి మళ్లిస్తూ ఉంటుంది. విశ్వం ఎప్పుడూ పదాల్లో కాకుండా భావాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక నసులేని వ్యక్తి మాటల్లో, కొన్నిసార్లు అకస్మాత్తుగా కలిగిన పాత వస్తువులో, మరికొన్నిసార్లు లక్షలాది మందికి కాకుండా ఎంపిక చేసిన ఆత్మలకు మాత్రమే కనిపించే ఒక వీడియోలో. మరి మీరు దీన్ని చూశారు కాబట్టి మిమ్మల్ని పిలిచారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు, ప్రతి ఒక్కరూ దీన్ని చూడలేరు. ఎందుకంటే ఇది సాధారణ సందేశం కాదు, ఇదొక జాగృతి, ఒక ఆహ్వానం. అంతా చూసే ఆ శక్తి నుంచి, మీరు స్వయంను కోల్పోయినప్పటికీ మిమ్మల్ని తెలుసుకున్న ఆ శక్తి నుంచి. ఇప్పుడు మీ జీవితం మునుపటిలాగే ఉండదు. ఈ వీడియో ముగింపు కొత్త ప్రయాణం యొక్క ప్రారంభం, కొత్త జీవితం యొక్క ప్రారంభం.
సందేశాన్ని ఇతరులకు చేర్చండి. బహుశా మరొకరు తమ లోపలి స్వరాన్ని వినడానికి సిద్ధంగా ఉండవచ్చు. మీతో ఏదో ప్రత్యేకమైనది జరగబోతోంది, ప్రతి ఒక్కరితో కాదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం మీ ముందు యాదృచ్ఛికంగా రాలేదు. బహుశా మీరింకా తెలుసుకోలేదు, కానీ విశ్వం మిమ్మల్ని ఈ సమయం, ఈ స్థలంలో ప్రత్యేక కారణంతోనే ఆపింది. ఈ వీడియోను పూర్తిగా చూడకండి, మీరు మీ విధిని తెరవడానికి సిద్ధం కాకపోతే. కానీ మీ జీవితంలో అంతా అకస్మాత్తుగా ఎందుకు మారబోతోందో నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాల్లో విశ్వం మీకొక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరిప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో అసాధారణమైనది జరుగుతోందని అనుభవిస్తున్నారా? కొన్నిసార్లు కారణం లేకుండానే అలవాటు, ఎవరో వస్తున్నట్టు అనుభూతి, లేదా మీలోనే ఏదో కదలిక. అంతా సాధారణం కాదు. విశ్వం ఎవరినైనా ప్రత్యేక మార్పుకు ఎంపిక చేస్తుంటే ముందు వారి చుట్టూ శక్తిని మార్చివేస్తుంది. మరదే మీతో జరుగుతోంది. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు ఎన్ని అసాధారణ అనుభవాలు వచ్చాయో, ఎన్ని అసాధారణ స్వప్నాలు వచ్చాయో. ఏవో ఆలోచనలు మీ మనసులో ఎక్కడి నుంచో వచ్చి మీలో ప్రతిధ్వనిస్తున్నాయి. ఇవి సాధారణ ఆలోచనలు కావు, ఇవి మీ దగ్గరకు వస్తున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మీకు తరచూ అనిపిస్తుంది మనుషులు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. ఇప్పుడు మీరు ఎవరికోసం హృదయపూర్వకంగా ఏదైనా ఆశిస్తే అది వారి జీవితంలో తక్షణం ప్రభావం చూపుతుంది. మీరు ఏదైనా పొందాలని కోరుకుంటే విశ్వం స్వయంగా దాన్ని మీ వైపు తీసుకువచ్చేస్తుంది. కానీ దీనితో ఒక బాధ్యత కూడా ఉంది. ఇప్పుడు మీరు ఏదైనా ఆలోచిస్తారు, అనుభవిస్తారు, మాట్లాడతారు, అది నిజమవుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, ప్రతికూలతకు దూరంగా ఉండాలి. ప్రతిరోజూ స్వయంతో ఈ హామీ ఇవ్వాలి. నేను మాట్లాడేదంతో ప్రకాశం ఉండాలి, నేను ఆలోచించేదంతో ప్రేమ ఉండాలి, నేను కోరుకునేదంతో మంచితనం ఉండాలి. నా కోసం కాదు, అందరి కోసం. ఇదే మీ తదుపరి దశ కీలకం. ఇప్పుడు ఆ దైవిక మార్గంపై నడవే సమయం. ఈ వీడియో చూసినప్పటి నుంచి దాని ప్రారంభం. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది విశ్వం తన ప్రతినిధులుగా ఎంపిక చేసిన వారికి మాత్రమే చూపించిన గుప్త సందేశం.
ఇప్పుడు ఈ సందేశం మీకు చేరింది కాబట్టి పెద్ద మార్పు జరగబోతుందని అర్థం చేసుకోండి. విశ్వం ఆ దాచిన శక్తి మీ చుట్టూ ఉంది, ఒక అడుగు దూరంలో మాత్రమే. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజూ ఆ సంకేతాలపై జాగ్రత్తగా ఉండడం. మీరు చాలా ప్రత్యేక ఆత్మలు. ఇది విశ్వం మీకోసం మాత్రమే పంపిన గుప్త సందేశం. దీన్ని తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో అతి ముఖ్యమైన సంకేతం కావచ్చు. విశ్వం ఈ గుప్త సందేశం మీ జీవిత ప్రతి అంశాన్ని తాకుతుంది. ఇది శుద్ధహృదయులకు మాత్రమే చేరుతుంది, దాని సంకేతాలను అర్థం చేసుకోవడానికి సిద్ధులైన వారికి. మీరు ఎప్పుడైనా అనుభవించారా, కొన్ని మాటలు నేరుగా మీ హృదయానికి చేరి ఏదో అదృశ్య శక్తి మీకేదో చెప్పాలని కోరుకుంటున్నట్టు? ఈరోజు అదే శక్తి మీకు సందేశమివ్వడానికి వచ్చింది. ఇది కేవలం మాటల సమూహం కాదు, విశ్వం యొక్క ఒక పిలుపు. దీన్ని పట్టించుకోకపోతే స్వయంతో దూరమవ్వడం లాంటిది. మీ ఆత్మ పవిత్రమైనది, మీ ఆలోచనలు నిర్మలమైనవి. మరి అందుకే ఈ సందేశం మీ ముందు వచ్చింది. ఇది సంభవం కాదు, ఇది ఒక పిలుపు. ప్రత్యేక ఆత్మకు సమయం వచ్చినప్పుడు విశ్వం స్వయంగా సంకేతాలిస్తుంది. ఇదే ఆ క్షణం, ఇదే ఆ సంకేతం. బహుశా మీరు మీ జీవితంలో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతున్నారు. బహుశా ఏదో లోతైన సంకేతాన్ని ఎదురుచూస్తున్నారు. ఇదే ఆ సంకేతం, ఇదే ఆ సమాధానం మీరు వేచి ఉన్నది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఈ సందేశాన్ని పూర్తిగా వినబోతున్నారా? మీ జీవిత దిశ మారబోతోంది, ఏదో అద్భుతమైనది జరగబోతోంది. కానీ అది జరిగేందుకు మీరు ఈ గుప్త సందేశాన్ని బహుమానంగా స్వీకరించాలి. విశ్వం మీకేదో నేర్పించాలనుకుంటోంది, చెప్పాలనుకుంటోంది. ఇది ఆత్మపరిశీలన సమయం, మీలోకి చూసుకోవడం సమయం. విశ్వం సంకేతం పంపినప్పుడు దానికి లోతైన అర్థముంటుంది. ఈ సంకేతం మీకు చెబుతోంది, మీరు ఒంటరని కాదు. మీ ప్రతి ప్రార్థన వింటున్నారు, ప్రతి ఆకాంక్ష, ప్రతి బాధ విశ్వం అన్నీ అనుభవించింది. మరి ఇప్పుడు సమాధానం మీకు దొరకడానికి సమయం. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం మీ జీవితంలో ఏ విధంగా బద్ధమై ఉందో చూపుతుంది. మీరు ఎంత శక్తివంతులో మీకు తెలుపుతుంది. మీకు చాలామంది ప్రయత్నిస్తారు, చెప్పాలనుకుంటారు మీరు ఎంత సాధారణమని. కానీ మీరు అలాంటివారు కాదు. మీరు విశ్వం యొక్క విభాగం. మీరు ఒక గొప్ప ప్రయాణం ప్రారంభించాల్సి ఉంది. ఇదే ఆ సమయం. ఇప్పుడు మీరు చేయాల్సింది ముందుకు వెళ్లడం, దానిని అంగీకరించడం, విశ్వంతో సంబంధాన్ని కలిగి ఉండడం, మరి ఎల్లప్పుడూ ఈ సందేశాన్ని మీ హృదయంలో ఉంచుకోవడం. ఈ గుప్త సందేశం మీ జీవిత ప్రతి అంశాన్ని తాకుతుంది. ఇది శుద్ధ హృదయులకు మాత్రమే చేరుతుంది, దాని సంకేతాలను అర్థం చేసుకోవడానికి సిద్ధులైన వారికి. విశ్వం ఈ గుప్త సందేశం మీ జీవిత ప్రతి అంశాన్ని తాకుతుంది. ఇది శుద్ధ హృదయులకు మాత్రమే చేరుతుంది, దాని సంకేతాలను అర్థం చేసుకోవడానికి సిద్ధులైన వారికి. మార్గం సరైనదే, కానీ కొన్ని మార్పులు చేయాలి. పాతవి వదులుకోవాలి, కొత్తవి స్వీకరించాలి.
ఈ సందేశం మీకు దిశ చూపించడానికి వచ్చింది. ఇది ఒక రహస్యమైన శక్తి, మీకు మీ నిజ ఉద్దేశ్యమున్న మార్గానికి తీసుకెళ్తుంది. విశ్వం మీకు గుర్తు చేస్తోంది, మీలో అపార శక్తి ఉంది, మీరు ఊహించినంతకంటే ఎక్కువ సామర్థ్యం. కానీ మీరు స్వయంను సీమల్లో కట్టుకుని ఉన్నారు. ఇప్పుడా సీమల్ని బద్దలు కొట్టే సమయం. ఈ సందేశాన్ని వినండి, దాన్ని ఆత్మీకరించండి. ఎందుకంటే ఇది కేవలం మాటలు కాదు, ఇది ఒక జాగృతి. మీరు దీన్ని అర్థం చేసుకుంటే మీ జీవితం మారవచ్చు. విశ్వం ప్రతిరోజు ప్రతి మనిషికి సంకేతాలిస్తుంది, కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేసిన వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యముంది, ఆ సున్నితత్వముంది, ఈ సూక్ష్మ సంకేతాల్ని పట్టుకోగలదు. మరి మీరు అలా చేస్తే మీరు లోతైన ఆధ్యాత్మిక మార్గంపై అడుగుమళ్ళుస్తారు. అలాంటి మార్గం మీకు మీ నిజ స్వరూపంతో కల్పిస్తుంది. మీకు ఈ సందేశం చూపించడానికి కారణం, ఇప్పుడు సమయం వచ్చేసింది. మీ జీవితంలో జరిగే మార్పు సాధారణమైనది కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పివేస్తుంది. మీరు కోరుకున్న సంతోషం, శ్రేయస్సు, ప్రేమ, ఉద్దేశ్యం అన్నీ మీకు దగ్గరకు వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు మొదట అంతా చెదిరిపోతుంది. తుఫాను ముందు శాంతిలాగా, మార్పు ముందు జీవితంలో అసాధారణ అలవాటు ఉంటుంది. మీరు ఆ అలవాటును అనుభవించారు. విశ్వం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నదంతా ఒక ప్రణాళికా భాగం. మీ జీవితం నుంచి దూరమయ్యే మనుషులు, మూసివేయబడే తలుపులు, విడదీయబడే సంబంధాలు అన్నీ కొత్త శక్తి, కొత్త మనుషులు, కొత్త అవకాశాలు మీలోకి ప్రవేశించడానికి సిద్ధం. మీకు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసం. ఇదంతా మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్తుంది. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తారు కదా, ఎందుకు సంగతులు పదే పదే చెడుతున్నాయి, ఏదైనా మంచిది జరిగేలా ఉంటే ఎందుకు అకస్మాత్తుగా ఆగిపోతుంది? కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, బహుశా విశ్వం మిమ్మల్ని పెద్దదానికి సిద్ధం చేస్తోంది, మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ మంచిది మీకు దొరకడానికి. కాబట్టి కొంచెం ఆలస్యమవుతోంది. విశ్వం సందేశమిచ్చినప్పుడు అది నేరుగా ఉండదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట బాణిలో, కొన్నిసార్లు నాకులేని వ్యక్తి మాటల్లో, కొన్నిసార్లు పాత పుస్తక పేజీల్లో దాగి ఉంటుంది, మరి కొన్నిసార్లు ఈ వీడియో లాంటి మాధ్యమంలో. కాబట్టి మీరు దీన్ని వింటున్నారు కాబట్టి ఇది కేవలం వీడియో కాదు, ఇది విశ్వానికి మీతో జరిగే సంభాషణ. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, మీరు ఏమి చేయాలి? సమాధానం: శాంతంగా ఉండండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే భావాల్ని అనుభవించండి. ప్రతిరోజు మిమ్మల్ని బాధ పెడుతున్నా లేదా పునరావృత్తమయ్యే ఆలోచనలపై శ్రద్ధ పెట్టండి. ఇది మీ అవచేతన మనస్సు విశ్వంతో కలిసి మీకు దిశ చూపిస్తోంది. మీ శ్రద్ధ పదే పదే వెళ్లే చోటు అదే మీ మార్గం కావచ్చు. మీరు సమాధానాలు వెతికే ప్రశ్నలు, వాటి జవాబులు మీలోనే దాగాయి. మరి ఈ సందేశం ఆ జవాబుల మొదటి దృగ్విషయం. ఇప్పుడు విశ్వం మీతో పనిచేయడానికి సిద్ధం. విశ్వం ప్రణాళిక ఇప్పుడు చురుకుగా ఉంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవ్వరూ మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు జరిగే సంఘటనలు మీ ప్రస్తుత అవగాహనకు అతీతంగా ఉంటాయి. కొందరు అకస్మాత్తుగా మీ జీవితం నుంచి వెళ్ళిపోతారు, కొందరు తిరిగి వస్తారు, మరి కొత్త మనుషులు వస్తారు, మీ జీవిత కథలో కీలక పాత్ర పోషిస్తారు.
మీరు కొంచెం గందరగోళంలో పడవచ్చు, ఎందుకంటే అంతా వేగంగా మారుతుంది. కానీ భయపడకండి, ఇదే విశ్వయోగం. మీ నుంచి చీల్చినది కొత్త రూపంలో తిరిగి వస్తుంది. అధూరంగా మిగిలినది ఇప్పుడు పూర్తవుతుంది. దూరంగా ఉన్నది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఇప్పుడు మీరు అనుభవించే భావాలు సాధారణమైనవి కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగాలవుతారు. కొన్నిసార్లు ఎవరో వీపుపై చెయ్యి వేసినట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీరు గదిలో కూర్చొని ఉంటే ఎవరో ఉన్నట్టు అనుభూతి. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు విశ్వం కేవలం సంకేతాలివ్వదు, అది జోక్యం చేస్తుంది. పాత కర్మల్ని కత్తిరిస్తుంది. మీ ఆత్మ యొక్క మునుపటి జన్మ బంధాల్ని బద్దలు కొడుతుంది. మీ చుట్టూ అదృశ్య కవచం తయారు చేస్తుంది. తద్వారా ఎలాంటి ప్రతికూలత మీకు తాకకుండా. మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. మునుపు ఆసక్తి ఉన్నవి ఇప్పుడు ఆసక్తి తగ్గుతుంది. మీ శ్రద్ధ ఇప్పుడు మీ ఉద్దేశ్యం వైపు ఆకర్షితమవుతుంది. దూరంగా ఉన్నది మీ వైపు వస్తుంది. మీరు పదే పదే యోగ
స్వయంతో అడుగుతారు, నన్నెందుకు ఎంపిక చేశారు? వినండి, మిమ్మల్ని ఎంపిక చేశారు ఎందుకంటే మీరు మునుపు ఎవరి ప్రార్థనలకైనా సమాధానమిచ్చారు. మిమ్మల్ని ఎంపిక చేశారు ఎందుకంటే మీరు నిర్ధారగత్తుగా ప్రేమించారు. మిమ్మల్ని ఎంపిక చేశారు ఎందుకంటే విశ్వానికి మీలాంటి మనుషులు అవసరం, ఇతరుల చైతన్యాన్ని కూడా జాగృతం చేసేలా. కాబట్టి ఇప్పుడు మీరు ఒంటరు కాదు. మీ చుట్టూ దైవిక బృందం ఉంది. మీ ఆలోచనల్ని వింటోంది, మీ రక్షణలో ఉంది, ప్రతి అడ్డంకిని తొలగిస్తోంది. మీరు దీన్ని అనుభవిస్తే మీరు కొత్త స్థాయికి చేరుకోవచ్చు. ఇది మీ ఆలోచనలకు అతీతం. ఇది మీ విధిని రూపొందించే సందేశం. దీన్ని తేలికగా తీసుకోకండి, హృదయంతో వినండి. మీరు చాలా ప్రత్యేకులు. ఈ సందేశం రావడం దాని రుజువు. విశ్వం మీకు చెబుతోంది, మీలో అనంత శక్తి ఉంది. ఆ శక్తి ఇప్పటి వరకు మసకగా ఉంది, కానీ ఇప్పుడు వెలుగులోకి రండి. ఈ సందేశం మిమ్మల్ని జాగృతం చేయడానికొచ్చింది. మీరు సాధారణులు కాదు. మీ ఆత్మ పాతమైంది, దైవికమైంది. మీ జీవితంలోని ప్రతి కష్టం పెద్ద ఉద్దేశ్య భాగం. విశ్వం చెబుతోంది, మీరు భరించిన పోరాటాలు వృధా కాదు. ప్రతి బాధ, ప్రతి బొమ్మలు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాయి. ఇప్పుడు మీలోని దాగిన శక్తిని గుర్తించే సమయం. విశ్వం ఈ సందేశం మీకు చెబుతోంది, మీ జీవితంలో ప్రత్యేక ఉద్దేశంతో వచ్చిన మనుషులున్నారు. కొందరు మిమ్మల్ని బాగించారు, కొందరు నేర్పించారు, కానీ ప్రతి ఒక్కరూ మీ ఆత్మను మరింత బలపడేశారు. ఇప్పుడు మీ మార్గాన్ని స్పష్టంగా చూడాలి. మీలోని కాంతి ఇప్పుడంత బలమైంది. మీరు ఇతరుల జీవితాల్లో కూడా ప్రకాశం వెదజల్లవచ్చు. ఈ సందేశం మిమ్మల్ని గుర్తు చేస్తోంది, మీరు కేవలం మీకోసం కాదు, ఈ మొత్తం విశ్వం శక్తివాహకులు. విశ్వం యొక్క అతి లోతైన సందేశం. మీ భయాలు, సందేహాలు వదులుకోండి. మీ మార్గంలోని అడ్డంకులు మీ ఆత్మశక్తి పరీక్ష మాత్రమే. మీ హృదయ స్వరాన్ని విన్నప్పుడు మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఇప్పుడు స్వయంతో అడగాలి, మీరు ఈ గుప్త సందేశాన్ని పూర్తిగా స్వీకరిస్తారా? అవును అంటే రానున్న రోజుల్లో మీ జీవితంలో పెద్ద మార్పులు జరుగుతాయని అర్థం.
విశ్వం మీకు సంకేతమిస్తోంది. మీరు హృదయపూర్వకంగా ప్రార్థించినది దాని సమాధానం మీకు దొరుకుతుంది. ఈ సంకేతం సిద్ధులైన వారికి మాత్రమే చేరుతుంది. ఇది విశ్వాసం పెట్టే సమయం, స్వయంపై, మీ ఆత్మపై, విశ్వశక్తిపై. మీరు ఈ సందేశాన్ని వింటున్నప్పుడు ఇది సంభవం కాదు, విశ్వం మీకు పంపిన ప్రత్యేక సంకేతం. మీ ఆత్మ పవిత్రత, మీలోని దైవికత ఈ సందేశాన్ని మీ వైపు ఆకర్షించాయి. ఇది విశ్వం మీతో సంభాషించే సమయం. మీ గుప్త సందేశాలతో మిమ్మల్ని అవగతం చేస్తోంది. విశ్వశక్తి మన చుట్టూ నిరంతరం ప్రవహిస్తోంది, కానీ మనస్సు, హృదయాన్ని దానివైపు తెరిచిన వారు మాత్రమే దాన్ని అర్థం చేసుకుంటారు. విశ్వం మీకు చెబుతోంది, విశ్వ ప్రతి కణంలో మీ ఉనికి ఉంది. మీ జీవితంలో వచ్చిన బాధ అది యాదృచ్ఛికంగా రాలేదు. మీరు బాగడానికి కారణం కేవలం దుర్భాగ్యం కాదు, అదొక సిద్ధత. మిమ్మల్ని పాత బంధాల నుంచి తప్పించి కొత్త ఉద్దేశం వైపు ముందుకు తీసుకెళ్లడానికి. మీరు మీలోని శాంతి, సమతుల్యతను పొందినప్పుడు విశ్వం భాషను అర్థం చేసుకోవడం మొదలవుతుంది. మీ జీవితంలో జరుగుతున్న సంఘటనలు అన్నీ ప్రత్యేక ఉద్దేశంతోనే. మీ అనుబంధం మనుషులు చూడలేరు. మీ హృదయం త్వరగా బాగవుతుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా అందుకే, ఎందుకంటే మీ ఆత్మ చాలా లోతైనది. బహుశా అందుకే, ఎందుకంటే మీరు ఈ భూమివాసులు మాత్రమే కాదు, మీ సంబంధం పై శక్తులతో ఉంది. మీరు లక్షలాది ఆత్మల్లో లేరు, కేవలం జీవించడానికి పుట్టినవి. మీరు వాటిలో ఉన్నారు, ఏదో మార్పు తీసుకురావడానికి, ప్రత్యేక పని చేయడానికి పంపబడినవి. అందుకే ఇతరుల జీవితాల్లో సౌకర్యమున్నప్పుడు మీది పోరాటాలు, ఇతరులకు సులభంగా దొరికినప్పుడు మీకు మెల్లగా ప్రతిసారీ దక్కిన ముందు ఏదో కోల్పోవలసి వచ్చింది. కానీ ఇప్పుడు విశ్వం చెబుతోంది, ఇక లేదు, మీ సమయం వచ్చింది. ఇప్పుడు మీకేదో దొరుకుతుంది, మీరు సంవత్సరాలు వేచి ఉన్నది. బహుశా ఇటీవల చాలా అలసట అనుభవించారు, ఏదో అధూరత, భయం, అలవాటు. కానీ తెలుసుకోండి, ఇవన్నీ సంకేతాలు. మీ ఆత్మకు తెలుసు ఏదో పెద్దది జరగబోతోందని. ఈ అలవాటు విశ్వం మీ పేరు పిలిచినందుకే. ఇప్పుడు మీకు నిద్ర రాదు, మీ నిజ పని పూర్తయ్యే వరకు. బహుశా మీకనిపిస్తుంది, నాతో ఏదైనా ప్రత్యేకంగా లేదు, నన్ను విశ్వం ఎందుకు ఎంపిక చేస్తుంది? కానీ గుర్తుంచుకోండి, విశ్వం ఎప్పుడూ అతి శాంతమైన, అతి బాగిన, అతి మృదువైన ఆత్మల్ని మాత్రమే ఎంపిక చేస్తుంది. ఎందుకంటే అలాంటి ఆత్మలు మాత్రమే ఈ ప్రపంచంలో నిజమైన ప్రకాశాన్ని వెదజల్లగలవు. మీరు భరించినంత అదంతా ఒక కారణంతోనే. మీరు ఇతరులకు మద్దతు ఇచ్చినప్పుడు మీ మాటల్లో అనుభవ బలముండాలని విశ్వం చెబుతోంది. ఇప్పుడు మీ భయాలు, భ్రమలు, పాత గాయాలు వదులుకోవాలి. ఇప్పుడు స్వయంపై నమ్మకం పెట్టే సమయం. ఇప్పుడు మీ వేచి ఉన్న కొత్త జీవితాన్ని స్వాగతించే సమయం.
మీరు ఇప్పటి వరకు అదృశ్య శక్తి ద్వారా మార్గదర్శకత్వం పొందారు. ప్రతి మలుపులో, ప్రతి కష్టంలో, ప్రతి బొమ్మలో ఎవరో ఉండి కొంచెం మరీ సహించు అని చెప్పారు. ఇప్పుడు మంజిల దగ్గరే. మరి చూడండి, విశ్వం స్వయంగా మీ ముందు నిలబడి, ఇక లేదు, ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ స్థలానికి తీసుకెళ్తాను, మీ కొత్త ప్రారంభం అక్కడ నుంచి అని చెబుతోంది. మీ ఆగిపోయిన విధి ఇప్పుడు వేగంగా ప్రవహిస్తుంది. మీ మాటలిప్పుడు సత్యాలవుతాయి. మీ కోరికలు ఇప్పుడు వాస్తవాలవుతాయి. కానీ ఒక షరతు, మీరు స్వయంపై నమ్మకం పెట్టాలి, విశ్వంపై భరోసా పెట్టాలి. గుర్తుంచుకోండి, మిమ్మల్ని పిలిచారు. మిగతా వారికి ఈ సందేశం కనిపించదు, ఎందుకంటే ఇది మీకోసం మాత్రమే. మీరు ఎంపిక చేయబడ్డారు. మీరు ప్రత్యేకులు. మీరు జాగృత ఆత్మల్లో లెక్కించబడ్డారు. ఇప్పుడు మీ పూర్తి శక్తితో నిలబడే సమయం. ఇప్పుడు భయాన్ని వెనక్కి వదిలి ఆ కాంతి వైపు నడవే సమయం. ఎందుకంటే విశ్వం మీ పేరు పిలిచింది.